Hi friends, welcome back to our channel. AP ప్రభుత్వం సూపర్ 6 హామీలను వరుసగా అమలు చేస్తుంది. ఇప్పటికే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తోంది. మిగిలిన హామీలు అమలుపై ఫోకస్ పెట్టనుంది. అయితే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కీలక ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటన ఏంటో తెలుసుకునే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన అయితే చేశారు. అన్నదాతలకు కేంద్రం ప్రతి ఏటా ఇచ్చే 6,000తో కలిపి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పారు. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని తెలిపారు ఆయన. గుంటూరులోని మార్కెటింగ్ శాఖ కమిషనర్ కార్యాలయంలో మిర్చి యార్డుపై సమీక్ష చేసిన తరువాత కీలక వ్యాఖ్యలు చేస్తారు. రాబోయే 3 నెలల పాటు మిర్చి సీజన్లో ఇబ్బందులు లేకుండా క్రయ విక్రయాలు జరిగేలా చూడాలని అచ్చెన్నాయుడు గారు సూచించారు. ఇటీవల వర్షాలకు తడిసిన ముద్దైన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు చెప్పారు మంత్రి గారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతులకు సొమ్ము చెల్లిస్తామన్నారు. అంతేకాదు, కృష్ణా డెల్టాలో 30 రోజుల్లో రావాల్సిన ధాన్యం ప్రకృతి విపత్తుల వల్ల రైతులు యంత్రాలతో నూర్పిడి చేస్తూ 3 రోజుల్లోనే తీసుకొస్తున్నారన్నారు. ధాన్యం కొనుగోళ్లలో కొంత ఆలస్యమైనా అన్ని సమస్యలను అధిగమిస్తామని చెప్పారు. త్వరలోనే సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. గుంటూరు మిర్చి యార్డులో 350 కోట్ల అక్రమాలు జరిగినట్లు విజిలెన్స్ విచారణలో తేలిందని, ప్రభుత్వానికి నివేదిక అందిన వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. మిర్చి రైతుల సమస్యల్ని పరిష్కరిస్తామన్నారు. గత 5 ఏళ్ల కాలంలో మిర్చి యార్డులోని అన్ని వ్యవస్థలను నాశనం చేశారన్నారు. మిర్చి యార్డులోని అన్ని విభాగాలను సమన్వయం చేస్తామని, ఆసియాలోనే అతి పెద్ద మిర్చి యార్డుగా గుంటూరు మిర్చి యార్డును రైతులకు సేవలు అందిస్తామన్నారు. రవాణాకు సంబంధించిన సమస్యను పరిష్కరిస్తామని చెప్పుకొచ్చారు. మిర్చి యార్డులో మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా కల్పిస్తామని, రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి మరో చోట విశాలమైన మిర్చి యార్డు ఏర్పాటుకు చర్యలు చేపట్టినట్లు తెలుపుకొచ్చారు. అనువైన ప్రదేశం స్థలం చూసి త్వరలోనే నూతన మిర్చి యార్డు నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేయనున్నామన్నారు. వ్యవసాయంతో పాటు అనుబంధ సంస్థలను గత ప్రభుత్వం నాశనం చేసిందని, వ్యవసాయ రంగాన్ని గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. రాష్ట్రంలో వ్యవసాయంపై చర్చకు వచ్చే ధైర్యం వైఎస్ఆర్సీపీ నేతలకు ఉందా?
గతంలో ధాన్యం సేకరించి రైతులకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. ఇప్పుడు ప్రకృతి విపత్తులు, తుఫాన్లకు దెబ్బతిన్న ధాన్యాన్ని సైతం కూటమి ప్రభుత్వం సేకరిస్తోందని చెప్పారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి సూపర్ 6 హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద ఏడాదికి 20,000 ఆర్థిక సాయం ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ఈ పథకానికి త్వరలో మార్గదర్శకాలను విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు 20,000 అందిస్తామని అంటున్నారు. ఈ మేరకు ఇటీవల 2024-25 బడ్జెట్లో ఈ పథకానికి సంబంధించి 4,500 కోట్లు కేటాయించారు. అలాగే రాష్ట్రంలో భూమి లేని సాగుదారులకు 20,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని చెప్పారు. దీనికోసం బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించినట్టు తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, అలానే ఇప్పుడు అమలవుతున్న దీపం 2 పథకం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you friends, thanks for watching.